హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నిమ్మకాయలతో పులిహోర చేస్తున్నానండి, లెమన్ రైస్. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక చూడండి, 4 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకుని వేసానండి, ఆయిల్లో వేసానండి. ఫ్రై అవుతున్నాయండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత, పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత పల్లీలు వేస్తున్నానండి. కొంచెం పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు కూడా ఫ్రై చేస్తానండి. చూడండి, కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత పల్లీలు కూడా పోపులన్నీ వేస్తున్నానండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, చాలా కొంచెం జీలకర్ర అండి. చాలామంది జీలకర్ర వేయరు, జీలకర్ర వేస్తే బాగుంటుందండి. చూడండి, ఇవి కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయినాయండి. తర్వాత 4 ఎండుమిర్చి వేస్తున్నానండి. 4 ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నాను. తర్వాత కరివేపాకు, వీటన్నింటిని చూడండి కలుపుతున్నానండి. తర్వాత పసుపు అండి, కొంచెం పసుపు వేస్తున్నానండి. చూడండి, లైట్గా ఫ్రై చేస్తున్నానండి. ఫ్రై అయితే అయిపోయినాయండి, ఫ్రై అయిపోయినాయండి మొత్తం. ఇప్పుడు ఈ పోపుని తీసుకెళ్ళి అన్నంలో కలుపుతానండి. చూడండి, అన్నం పక్కన పెట్టుకున్నానండి. రైస్, సాల్ట్, నేనైతే నిమ్మరసం, చూడండి నిమ్మరసం పిండుతున్నానండి. నేనైతే అన్నంలోనే సాల్ట్ నిమ్మరసం కలిపి అప్పుడు పోపుని వేస్తానండి. చాలామంది పోపులో సాల్ట్ నిమ్మరసం వేస్తారు కదా, అలా కాకుండా నిమ్మరసము సాల్ట్ అన్నంలో కలపండి. ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. సాఫ్ట్గా ఒకలాంటి టేస్ట్ ఉంటుందండి. చూడండి, సాల్ట్ నిమ్మరసం కలిసేలాగా మొత్తం రైస్ని అంతటిని కలుపుతానండి ఫస్ట్. తర్వాత పోపు వేస్తున్నానండి. పోపు కూడా మొత్తం వేసేసి ఆ రైస్కి పట్టేలాగా కలపాలండి. చూడండి, వేసి మొత్తం కలుపుతున్నానండి. పోపుని అంతటిని రైస్కి పట్టేలాగా కలుపుతున్నానండి. నేనైతే ఇలాగే చేస్తానండి. నిమ్మకాయలతో చేసినప్పుడు చాలా బాగుంటుంది. సారీ విధంగా ట్రై చేయండి. మొత్తం అంతా కలిపేసి చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇంకా ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఆ పోప్స్ నంజు పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye friends.